హాయ్ వ్యూవర్స్, నేను మీ dr askary MD Unani. ఇవాళ టాపిక్ వచ్చేసి ప్రీకమ్. అంటే ఈ అంగముందుగా ఈ భాగంలో రెండు చిన్న గ్లాండ్స్ ఉంటాయి. ఆ గ్లాండ్స్ పని ఏంటంటే మూత్ర ద్వారానికి ఎప్పుడు నీట్గా నున్నగా ఉంచుతాయి. ఆ గ్లాండ్స్ కాపర్ గ్లాండ్స్ అంటాం. ఆ గ్లాండ్స్ సీక్రేషన్ ఓవర్గా అయితే అమ్మాయితో మాట్లాడినా, అమ్మాయి పక్కన కూర్చున్నా, లేదా మన పార్ట్నర్కు కౌగిలించుకున్నా, ఆమెతో ఫోన్లో ముచ్చటించిన 2-3 చుక్కలు బయటికి రావడం జరుగుతుంది. వీర్యం లేదా వీర్యం మొత్తం బయటికి రావడం జరుగుతుంది. దీనికే ప్రీకమ్ అంటారు. ఈ సమస్య బూతు సినిమా అతిగా చూడటం, అతిగా అమ్మాయిలతో మాట్లాడటం, అతిగా హస్తప్రయోగం చేయటం, బెడ్ మీద పడుకొని బోర్ల పడుకొని అంగానికి బెడ్తో అతిగా రాపిడి చేయటం వాళ్ళకి ఈ సమస్య రావచ్చు. ఈ సమస్యతో బాధపడుతున్న వారు నాతో సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఈ సమస్యతో బయటపడవచ్చు. ఈ సమస్య చాలా కాలం ఉంటే మీకు శీఘ్ర స్ఖలన సమస్య వస్తుంది. అలాగే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనే సమస్య కూడా మీకు రావచ్చు. కాబట్టి ఈ సమస్యకు పరిష్కారం చాలా అవసరం ఉంటుంది. ఈ సమస్యతో మీరు బయటపడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో నాకు సంప్రదించవచ్చు, మీరు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.